హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ప్రీవియస్ వీడియోలో మనము టాప్ అయితే కట్టింగ్ చూపించేసాం కదా. టైం లేక నిన్న మన క్లాసెస్ నడుస్తున్నాయి కదా, టైం అయిపోతుందని చెప్పి నేనైతే హ్యాండ్స్ పెట్టలేను. ఇప్పుడు హ్యాండ్స్ పెట్టి కుట్టే విధానం అయితే చూపిస్తాను. ఇదిగోండి హ్యాండ్స్ కట్టింగ్ విధానం చూద్దాం. పెట్టేసి అయితే డ్రెస్ మెజర్మెంట్ వేసుకున్నాం కదా, సెవెన్ ఇక్కడ ఆమ్ దగ్గర, అక్కడ మధ్యలో తీసుకోలే నేను, ఆమ్ డౌన్కు కొంచెం దగ్గర. అయితే పైన కొంచెం బుట్ట హ్యాండ్స్ అయితే పెట్టుకుంటున్నాం మేము. బుట్ట హ్యాండ్స్ కొంచెం టూ చాలా లేవ్వకుండా కొంచెమే లెగుస్తుంది అన్నట్టు. కానీ బుట్ట పెట్టుకున్నప్పుడు మనం హైట్ పెంచుతాం కానీ ఆమ్ రౌండ్లా చేంజ్ చేయొద్దు. అది చేంజ్ చేస్తారు చాలా మంది, ఫిట్టింగ్ అనేది లూజ్ వస్తుంది. అప్పట్లో చేస్తుంటిమి, బుట్ట మీదికి లేస్తుండే, ప్లస్ మళ్ళీ ఇది జరుపుతుంటిమి. ఇప్పుడు అస్సలు జరపొద్దు. ఇప్పుడు నేను ఇది ఆము రౌండ్ ఎంత ఉందో చూసుకో ఒకసారి. ఆమ్ రౌండ్ ఎంత ఉంది? ఎయిట్. ఎయిట్ అన్నప్పుడు మనం ఈ లెంత్ ప్రకారంగా ఆమ్ డౌన్ అనేది త్రీ ఇంచెస్ డౌన్ చేయి ఫస్ట్. ఇక్కడ పెట్టు మార్క్, స్కేల్ తోటి లైన్ చేసి దీని ఇక్కడికించి ఇక్కడికి ఎయిట్ పెట్టు క్రాస్లో. ఇది మనది ఆమ్ రౌండ్ అన్నట్టు. ఇప్పుడు ఫస్ట్ నువ్వేం చేయాలంటే ఇక్కడ నుంచే మనం హ్యాండ్ ఎట్లా గీస్తావో అట్లా గీసేయి. గీసిన తర్వాత మన బుట్ట హ్యాండ్స్ కోసం మళ్ళీ గీయాలన్నట్టు. అట్లా వన్ ఇంచు పెట్టేసి చూడండి క్లియర్గా నా టాప్ కటింగ్ అయితే క్లియర్గా చెప్పినాను. ఇది కూడా మీకు హ్యాండ్ పెట్టలేనని చెప్పేసి మళ్ళీ చూడండి. మీకైతే తెలుసు నేను షాప్ మెయింటైన్ చేస్తే షాప్లో నేర్చుకునే వాళ్ళు వస్తారు. టైం అయిపోతే మాత్రం వెళ్ళిపోతాను. నిన్న హ్యాండ్స్ కటింగ్ కాలేదు. వీడియోలు కూడా ఇంత ఎట్లుంటే అట్లనే వచ్చేస్తాయి. ఈ పద్ధతి చాలా బాగుంటుంది. మనము ఆ లైన్ కొట్టిన తర్వాత మిడిల్లో పాయింట్ పెట్టేసుకొని మిడిల్ ఆఫ్ చేయాలి ఫస్ట్. ఆఫ్ తర్వాత మళ్ళీ ఆఫ్ ఆఫ్ చేసుకోవాలి. పైన భాగంలోనేమో పైనకు టూ పాయింట్స్ పెంచాలి, కింది భాగంలోనేమో కిందికి టూ పాయింట్ పైనకు పెంచాలి, పైనకు పెంచాలి. కింది భాగంలోనేమో టూ ఇంచ్ కిందికి డౌన్ చేయాలి, టూ పాయింట్స్. అలా చేయడం వల్ల మనకు షేప్ అనేది కరెక్ట్గా ఆ చుక్కలు కలుపుకుంటూ వస్తే చాలా బాగా వస్తుంది. కరువు స్కేల్ ఇక్కడనే ఉంది చూడండి, చుక్కలు కలిపితే చాలా ఈజీగా మంచి వచ్చేస్తుంది. ఇదిగోండి ఇలా పెంచాలి డాట్కి, ఇలా తగ్గియాలి. ఇది అసలు షేపు. మళ్ళీ గీసుకుంటూ రావాలి. ఎంత బాగా వచ్చింది చూడండి. ఇది వచ్చిన తర్వాత మనము ఇది ఉంది కదా ఇప్పుడు నీకు ఈ ఈ బుట్ట హ్యాండ్స్ కోసం ఈ బుట్ట హ్యాండ్స్ది తెచ్చి నీకు ఈ పాయింట్ దగ్గర కలవాలి, ఈ మిడిల్ పాయింట్ దగ్గర కలవాలి. ఇలా ఇలాగా ఇలాగా షేప్ చేయి, ఇక్కడ వరకే కలవాలి. ఇలాగరా ఇప్పుడు డౌన్ అయిపోయింది. ఈ మిడిల్ మిడిల్ పాయింట్లో కలిస్తే ఎగ్జాక్ట్ వచ్చేస్తుంది. ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు బుట్టలు పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్నది ఏదో మనకి ఇక్కడ నుంచి ఇక్కడికి ఎన్ని ఇంచులు ఉంటాయో మనకి బుట్ట పెట్టుకున్నాక అన్ని ఇంచులు రెడీ కావాలి. అలా అయితే పెట్టు కొలువు, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎన్ని ఇంచులు ఉందో, నాలుగు ఇంచులు ఉంది.
Four one by four ఉంది.
ఆ ఇక్కడ నుంచి కొలుసుకో, Six inches five and half ఉంది, ఫైవ్ అండ్ హాఫ్ సిక్స్ కన్ అంటే టూ ఇంచెస్ కుచ్చులు వస్తాయి నీకు. ఆ టూ ఇంచెస్ కుచ్చులే పెట్టుకోవాలి. తక్కువ కావాలన్నప్పుడు నీకు ఇంకెక్కువ కావాలన్నప్పుడు ఇంక ఇక్కడ వన్ ఇంచ్ ఎక్కువ వేసి, తక్కువ కావాలంటారు కాబట్టి టూ ఇంచెస్ కుచ్చులు పెట్టుకొని ఫోర్ ఇంచెస్ చేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు ఇవన్నీ సేమ్ నువ్వు మా డ్రెస్ మెజర్మెంట్ తోటి అయితే ఏదైతే డ్రా గీసినావో ఆ లైన్లను కలుపు ఫస్ట్. కలిపిన తర్వాత టూ ఇంచెస్ ఎక్స్ట్రా వేసుకుంది. ఇది ఇది కాదు రాంగ్, ఈ డాట్ ఈ డాట్ ఆ డాట్ కలుపు. సెవెన్ ఇంచెస్ ఇక్కడ ఉంది, ఎయిట్ ఇంచెస్ సెవెన్ ఇంచెస్ అక్కడ ఫోర్, మూడుకి కలిపేసి కలిపిన తర్వాత extra extra one and half inch one and half inch extra line చేసే.
Like one
ఇంతేనండి. చూడండి మీరు కూడా ఈజీగా హ్యాండ్ అనేది మన బుట్ట హ్యాండ్ పొడవు మళ్ళీ ఎంత అనుకున్నావు, ఇది కాదు, దీన్ని ఏమంటారు, ఫుల్ స్లీవ్స్, ఫుల్ స్లీవ్స్ మొత్తం ఫుల్ స్లీవ్స్ అన్నట్టు.
twenty five.
మళ్ళీ నెట్ క్లాత్ కదా, మనకి లైనింగ్ కూడా వేసుకోవద్దు, చాలా లుక్ వస్తుంది. ఓకే, కటింగ్ చేసేద్దాం ఇంకా. ఇదిగోండి కటింగ్ అయితే అయిపోయింది. ఓకే, ఇదిగో ఇది అయిపోయింది మన హ్యాండ్ కటింగ్ అనేది. డ్రెస్ కూడా satin cloth plus lining cloth పైన క్లాతులు రెండు మొత్తం కట్ చేసుకున్నాము. మీకు ఎలాగో వచ్చు పైన క్లాతులు కట్ చేసుకోవడం అయితే నేను ఫుల్ వీడియో పెట్టలేను. ఓకే, ఇవన్నీ నేను పిన్స్ పెట్టేసుకొని జారిపోకుండా మొత్తం దీనిపైన పెట్టుకొని కొంచెం ఎక్స్ట్రా సాటిన్ పెట్టుకున్నాను, తర్వాత నెట్ పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఫస్ట్ నువ్వు అటాచ్మెంట్ చేయాల్సింది ఈ రెండు అటాచ్మెంట్ చేయు, ఈ రెండు కాటన్ది ఇది. పైపింగ్ ఉంటే మాత్రం ఈ రెండు వేయాలి, లోపల పైపింగ్ ఉంటే ఇన్విజిబుల్ పైపింగ్ ఉంటే ఈ రెండు ఫస్ట్ వేసుకోవాలి, లేదంటే జారుతుంది కాబట్టి ఈ రెండు జారుడే కాబట్టి ఈ రెండు వేసుకున్న తర్వాత దీని మీద పెట్టేసుకో.
Invisible piping ఉంటుంది.
ఇప్పుడు ఓపెన్ చేసి పిన్స్ పెట్టుకో, కింద కూర్చుండి మంచిగా ఇదొక పీస్ ఇదొక పీస్ తీసుకో, మంచిగా పిన్ పెట్టుకొని అటాచ్మెంట్ అయితే ఈ అటాచ్మెంట్ చేసే విధానం చూపించిన కదా, మధ్యలో లైన్ వేసుకొని అటు ఇటు జరగదు, సాటింగ్ కదా ఇది, కాటన్ కాదు.
Okay okay.
Okay, ఇలా అటాచ్మెంట్ అయిన తర్వాత మీకు చూపిస్తాను. ఓకే, మరి ఇదిగోండి ఫ్రెండ్స్, లైనింగ్ అయితే అటాచ్మెంట్ అయితే అయిపోయింది. చూడండి ఇగో మొత్తం ఫుల్గా లైనింగ్ అట పైన ఫ్యాబ్రిక్ పెట్టేసి, అది కూడా సీదా మీద మంచి వైపే పైన ఉండాలి.
పైకి మంచి వైపు ఉండాలా?
ఇది మంచిదేనా?
పైన మంచి వైపు వేసుకొని ఇది కూడా అన్ని పిన్స్ పెట్టుకొని అటాచ్మెంట్ పెట్టేసి పెట్టేసి చుట్టూ కట్ చేసేయాలి. ఇదైతే ఇగో రెండు ఫోల్డ్ చేసి కుట్టేసుకుని చూడండి, రెండు కుట్టేసుకోవాలి. ఇది మాత్రం కుట్టొద్దు.
ఒక three points
three points fold అయ్యేటట్టు లోపలికి అంతే, ఏదైనా ఎంత ఫోల్డ్ అయిందో అంతే ఫోల్డ్ కావాలి. ఈ కటింగ్స్ విధానంలో చాలా మంది లోపల క్లాత్ ఫోల్డ్ చేసేటప్పుడు తక్కువ ఫోల్డ్ చేస్తారు, అలాగా చెయ్యొద్దు, రెండు సమానం చేయాలి. ఇది షోల్డరు నీకు చంక వైపు చూసి పిన్స్ పెట్టుకో సమానంగా, ఈ హైట్ సమానం పెట్టు. ఇక్కడ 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 అక్కడ ఇక్కడ సమానం కూడా ఉండాలి. ఇటు జరుపుడు అటు జరుపుడే సరిపోతుంది ఇది. అది ఫోల్డ్ చేసుకున్నాం మొత్తం. ఇదిగోండి ఫ్రెండ్స్, మిషన్ కుట్టడానికి అయితే స్టార్ట్ అయిపోయినాం కదా. ఇలాగా పిన్స్ అయితే పెట్టుకోండి. ఇది కొంచెం లైట్ కలర్ ఉండుడుకు ఇదిగోండి ఇలాగా మొత్తం చుట్టేసి పట్టుకొని మిడిల్లో పెద్ద కుట్టు పెట్టుకో, లాస్ట్ నంబర్ లాస్ట్ నంబర్ పెట్టుకొని ఇలా మిడిల్లో కుట్టేసుకోండి. జరుపుకో మీదిగా కొంచెం దాకా ఫస్ట్ అట్లా చేతి పట్టుకొని కుట్టుకో ఫస్ట్ కొంచెం. ఇప్పుడు సెట్ చేసుకో. ఇది సాటింగ్ కదా, జారుతుంది. మిడిల్లో ఒక కుట్టు పెద్దగా వేసేసేయి. ఇప్పుడు పెద్ద కుట్టు వేసేసుకొని చుట్టూ లైనింగ్ అటాచ్మెంట్ పెట్టేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి లైనింగ్ అటాచ్మెంట్ మధ్యలో కుట్టేసుకొని ఇదిగో ఇక్కడ సైడ్ అటాచ్మెంట్ ఉంది. ఇలా లైనింగ్ అటాచ్మెంట్ చేసుకున్నప్పుడు ముందు లైనింగ్ పీస్ కూడా ఈ దాన్ని కూడా ఫోల్డ్ చేసుకోవాలి, దీన్ని కూడా ఫోల్డ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు ఫ్యాట్ ఆల్రెడీ బయట నెట్ ఉంది కదా, ఈ రెండుటికి నువ్వు ఫోల్డ్ చేసి కుట్టేసుకున్న తర్వాత నాకు చూపి, ఇక మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత చూద్దాం ఫ్రెండ్స్. ఓకే, మరి ఫస్ట్ లైనింగ్ అటాచ్మెంట్ అయితే అయిపోయింది. ఇప్పుడు నెక్లా కట్ చేసి ఉల్టా తీసేసి తీసేయి, మంచిగా తీసుకో, పిన్ తీసేసి కరెక్ట్ తీసి నెక్ కట్ చేసి మంచి డీపే కట్ చేయి. ఉండు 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 ఇడ ఇడ ఇట్లా క్రాస్ పోతుంది. డీప్ కట్ చేయి నెక్ కొంచెం తక్కువ ఉన్నది, వెనుకకు కొంచెం డీప్ ఉంటే బాగుంటుంది. అట్లా ఇగో ఇది పెట్టిన చూడు నేను ఇంకొకటి స్కేల్ తోటి, ఇది లోపల సైడ్ ఉన్నట్టుంది, కొంచెం డీప్ ఉంటే ఇది అటు ఇటు జరుగుతుంది లోపల క్లాత్ కూడా, నీకు ఇబ్బంది అవుతుంది మళ్ళీ నెక్ సెట్ కాదు.
ఓకేనా? పిన్ పెట్టినా.
ఇక ఇక్కడ ఇక్కడ నెక్ డీప్ తీసుకోవడం వల్ల షోల్డర్ ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్నాం ఫ్రెండ్స్. మనము నెక్ డీప్ తీసుకున్న ప్రతి దానికి షోల్డర్ తక్కువ తీసుకోవాలి, ఎందుకంటే షోల్డర్ జారకపోవడానికి కారణం అదే, లేకపోతే షోల్డర్ జారుతుంది. ఓకేనా? మరి మనం ఇప్పుడైతే పీజింగ్ కట్ చేసుకుందాం. ఇంకా పీస్ తీసు పీజింగ్ తీసుకొని దీనికి ఫస్ట్ మనం ఒకటి లైన్ అయితే వేసుకోవాలి, అంటే క్రాస్ ఉంది కాబట్టి. ఇప్పుడు టూ అండ్ హాఫ్ పెట్టు, టేప్ తీసుకో. నెక్ మనము డ్రెస్ కట్ చేసేటప్పుడు నెక్ ఎంత తీసుకున్నామో అంత మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ ఇది మనం నెక్ కట్ చేసినదే కదా, five and half five and హాఫ్కి mark చేసి అది బాక్స్ వేసేసుకో. లేదు ఇదంతా టేప్ మెజర్మెంట్ నేను ఏం చెయ్య అంటే ఈ క్లాత్ తెచ్చి ఇక్కడ చుట్టూ డ్రా చేసేయచ్చు. వేసిన తర్వాత చుట్టూ మళ్ళీ వన్ వన్ ఇంచు పెట్టేసి మళ్ళీ చుట్టూ మార్క్ చేసేయాలి. స్క్వేర్ నెక్కే కాబట్టి మళ్ళీ త్రీ పాయింట్స్ మనం కుట్లకి వేసుకునే పాయింట్ అంతా మళ్ళీ లైన్ చేసి ఫస్ట్ అవుట్ లైన్ కట్ చేయి. వస్తుందా ఫోల్డింగ్? చూస్తా వస్తుందా? మొత్తం కట్ చేయి, మొత్తం కట్ చేసి ఇక్కడ నీట్గా కట్ చేసి ఇది కూడా కట్ చేసి, నువ్వు ఇది కొంచెం లోపలికి కట్ చేసినావు చూడు, ఇగో ఇంతే అయింది ఫినిషింగ్, కొంచెం బయట కట్ చేసేది ఉండే, సన్నగా అయిపోయింది. ఇదే మాదిరిగా వెనక కూడా అంతే తీసుకోవాలి. లావు ఒక దగ్గర ముందుకు వెనక ఎక్కువ తక్కువ తీసుకోవద్దు, ఇంతనే మనం ఈ వెనకకు రౌండ్ నెక్ కూడా కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం నెక్ ఫ్యా ఇది ఫినిషింగ్ కట్ చేసుకున్నాం కదా, దాన్ని ఇలాగా ఐరన్ చేసుకొని క్లాత్ అనేది చుట్టూ మనం ఫోల్డ్ చేయడానికి ఉంచుకొని కట్ చేసి సుశీల కట్ చేసి ఇంకో కత్తెర ఉంది, ఇలాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఈ కుట్టే ప్లేస్లో మనం ఇక్కడ నుంచి కుట్టాలి కాబట్టి మనం క్లాత్ ఇక్కడ కట్ చేసుకోవాలి. ఇంకా మిషన్ మీదకి వెళ్ళి ఇంకా ఓకే ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి ఫ్రెండ్స్ మొత్తము. ఐరన్ చేసుకున్నాం కదా, కొంచెం కొంచెం ఊడిపోతుంటది, కానీ కరెక్ట్ అతక పెట్టినాం కాబట్టి ఊడిపోతుంది. ఈ క్లాత్ ఇంత ఎక్కువ ఉంచుకోవద్దు, నువ్వు త్రీ పాయింట్స్ అన్నప్పుడు త్రీ పాయింట్సే కట్ చేసుకో. ఈడ ఎక్కువ ఉంది, ఇక్కడ కరెక్ట్ ఉంది కదా, దీనివల్ల నీకు ఆడ పెట్టినప్పుడు ఇబ్బంది అవుతుంది. చూడు ఒకసారి అర్థమవుతుంది నీకు. నెక్స్ట్ స్క్వేర్ నెక్ తీసుకో.